Hi all my dear lovely souls, welcome to B H S M channel. So friends, I am Ganga Sivaranjini, numerologist and certified Ho'oponopono healer and billionaire mindset coach. Friends, ఈరోజు వీడియోలో అయితే చాలామంది అనుకుంటూ ఉంటారు, సో మనీని ఎందుకు అట్రాక్ట్ చేయలేకపోతున్నాను అనేది ఎప్పుడూ కూడా మైండ్లో రన్ అవుతూ ఉంటుంది. సో అసలు మనీని ఎందుకు అట్రాక్ట్ చేయలేకపోతున్నారు అనేది సో తెలుసుకోవడం కోసం ఒక చిన్న టెక్నిక్ అయితే నేను షేర్ చేస్తున్నాను. సో ఈ టెక్నిక్ మీరు ఫాలో అయినట్లయితే సో క్లియర్గా అర్థమవుతుంది ఎందుకు మనీని అట్రాక్ట్ చేయలేకపోతున్నాము అనేది. సో మరి ఆ టెక్నిక్ తెలుసుకో తెలుసుకోబోయేదానికంటే ముందుగా సో ప్రతి ఒక్కరు కూడా సో మనకి హోపోనోపోనో ఫ్రీ క్లాసెస్ అనేది నేను కండక్ట్ చేస్తూ ఉంటాను. ప్రతి మంత్ కూడా దాదాపు ట్వెల్వ్ డేస్ ఫ్రీ క్లాసెస్ నేను కండక్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా ఆ క్లాసెస్కి అటెండ్ అవ్వండి. సో హెల్త్, రిలేషన్షిప్, కెరియర్, మనీకి సంబంధించి హోపోనోపోనో ఎలా చేయాలి అండ్ కొన్ని టెక్నిక్స్ కానీ నేను ఫ్రీ క్లాసెస్లో షేర్ చేస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరు కూడా ఆ క్లాసెస్కి అటెండ్ అవ్వడానికి ట్రై చేయండి. సో మీరు ఫ్రీ క్లాసెస్కి అటెండ్ అవ్వాలి అంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను వాట్సాప్ లింక్ ఇస్తున్నాను. ఆ గ్రూప్లో మీరు జాయిన్ అయినట్లయితే నేను అక్కడ క్లాసెస్కి సంబంధించిన డీటెయిల్స్ అనేది షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? సో ఖచ్చితంగా మీరు జాయిన్ అవ్వండి. సో మరి ఈరోజైతే సో మనీని ఎందుకు అట్రాక్ట్ చేయలేకపోతున్నాము అనే దాని గురించి తెలుసుకుందాం. సో ఈ ఒక్క టెక్నిక్ కన్నా మనము తెలుసుకున్నట్లయితే మనకు అర్థమైపోతుంది ఎందుకు మనీని అట్రాక్ట్ చేయలేకపోతున్నాను అనేది. సో దానికి ఒక ఎగ్జాంపుల్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక గాజు గ్లాస్లో నేను వాటర్ తీసుకున్నాను, ఓకేనా? సో ఇప్పుడు అలాగే ఒక మనీ నోట్ తీసుకున్నాను, లైక్ ఏ మనీ నోట్ అయినా ఓకే, ట్వంటీ రూపీస్. సో ఇప్పుడు నేను దీన్ని ఏం చేస్తున్నానంటే ఈ గ్లాస్ ఈ గ్లాస్ కింది భాగాన ఈ మనీ నోట్ను ఇలా ఉంచాను. ఇలా ఉంచి ఇప్పుడు నేను ఈ వాటర్లో మనీని చూస్తున్నాను, మనీని క్లియర్గా చూస్తున్నాను. Picture and letters, numbers, so అన్నీ నాకు కనిపిస్తున్నాయి క్లియర్గా. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఈ వాటర్ నేను షేక్ చేస్తున్నాను, ఈ వాటర్ని నేను మూవ్ చేస్తున్నాను. సో ఇప్పుడు అనేది నాకు మనీ కనిపిస్తుందా కనిపించదా? సో కామెంట్ చేయండి. ఎప్పుడైతే మనం ఈ వాటర్ని మూవ్ చేస్తామో ఈ కింద నేను ఉంచిన మనీ నోట్ ఏదైతే ఉందో అది క్లియర్గా కనిపించదు. ఎందుకంటే సో ఈ వాటర్ అనేది ఒక ఈ ఇక్కడ అలజడి ఏదైతే క్రియేట్ అయ్యిందో సో ఇక్కడ మనకు మనీ నోట్ అనేది కనిపించలేదు. ఎప్పుడైతే ఇలా స్థిరంగా ఉందో, ఇలా క్లియర్గా ఈ వాటర్లో నేను ఇలా చూసినప్పుడు నాకు ఆ నోట్ అనేది స్పష్టంగా కనిపించింది. అదే నేను వాటర్ని మూవ్ చేసినప్పుడు ఆ నోట్ అనేది నాకు క్లియర్గా కనిపించలేదు. సో లైక్ నేను ఈ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నాను అంటే, so same as it is ఇలాగనే మనం కూడా మనం ఏదైతే మనీకి సంబంధించి పదే పదే నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ ఎమోషన్స్, నెగిటివ్ కన్వర్జేషన్స్ చేయడం కానీ, పదే పదే అవే వినడం కానీ, డబ్బుకు సంబంధించి ఈ నెగిటివ్ ఎనర్జీని మనం నిరంతరం క్యారీ చేయడం వల్ల ఆ డబ్బుని అట్రాక్ట్ చేసే ఫ్రీక్వెన్సీలోకి మనం రాలేకపోతున్నాం అనేది సో గమనించాల్సి ఉంటుంది. ఎప్పుడైతే మనం మనీకి సంబంధించి పాజిటివ్ వైబ్స్లో, positive thoughts, positive emotion, positive కన్వర్జేషన్లో మనం నిరంతరం అది పాజిటివ్ ఎనర్జీలో ఉంటామో అప్పుడు మనము మనీని అట్రాక్టింగ్ చేసే ఫ్రీక్వెన్సీలోకి మనం రావడం జరుగుతుంది. మరి మనీని అట్రాక్టింగ్ చేసే ఫ్రీక్వెన్సీలోకి రావాలి అంటే సో మనము మనీ మనీ మీద పెట్టుకున్న అపనమ్మకం ఏదైతే ఈ నెగిటివ్ ఎమోషన్స్, నెగిటివ్ థాట్స్ ఉన్నాయో సో ఇవన్నీ కూడా ఫస్ట్ క్లియర్ అవ్వాలి కదా. సో ఈ నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా క్లియర్ చేయాలి అంటే సో దీనికి ఒక చిన్న రెమెడీ చెప్తున్నాను, చిన్న టెక్నిక్ చెప్తున్నాను. మీరు ప్రతిరోజు ఏం చేస్తారంటే అర్లీ మార్నింగ్ నాలుగు గంటల యాభై ఆరు నిమిషాలకి కానీ లేదా ఐదు గంటల నలభై ఆరు నిమిషాలకు కానీ కరెక్ట్గా స్టార్ట్ చేయండి. మనీని తీసుకొని మీ లెఫ్ట్ హ్యాండ్లో ఉంచి, ఓకే, ఎంతైనా సరే మీ దగ్గర ఎంత అమౌంట్ ఆఫ్ మనీ ఉంటే అంత అమౌంట్ మనీ తీసుకొని మీ లెఫ్ట్ హ్యాండ్లో అరచేతిలో ఓకే ఉంచి ఇలా పట్టుకొని మీరు మనస్ఫూర్తిగా విత్ ఫీలింగ్తో మీరు హోపోనోపోనో చెప్పండి one nought eight times. My dear money, I'm sorry, please forgive me, thank you, I love you. ఎంత ఫీల్ ఎమోషన్తో చెప్పారనేది అక్కడ ఇంపార్టెంట్. ఓకే, అప్పుడే మనీకి సంబంధించిన నెగిటివ్ ఎనర్జీ ఏదైతే మనం ఇన్ని రోజుల నుంచి క్యారీ చేస్తున్నామో అది క్రమక్రమంగా అది పూర్తిగా రిమూవ్ అవ్వడం జరుగుతుంది. సో ఈ సింపుల్ టెక్నిక్ అయితే మీరు ఫాలో అవ్వండి. సో అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్ మీకు అందరికీ కూడా. సో నెగిటివ్ ఎనర్జీ అనేది మీరు క్యారీ చేసినంత వరకు మీరు మనీని అట్రాక్టింగ్ చేసే ఫ్రీక్వెన్సీలోకి రాలేరు అనేది సో అర్థం అవ్వడం కోసమే ఈ చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ టెక్నిక్ అనేది మీకు చెప్పడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా so morning time four five six నాలుగు గంటల యాభై ఆరు నిమిషాలకు కానీ ఐదు గంటల నలభై ఆరు నిమిషాలకు కానీ, సో ఎందుకు ఆ టైమింగ్ చెప్పాను అంటే న్యూమరాలజీ ప్రకారం తీసుకున్నట్లయితే ఫోర్ ఫైవ్ సిక్స్ ఆ నెంబర్ అనేది గోల్డెన్ గోల్డెన్ లైన్ అంటారు.
సో అది లోషు గ్రిడ్లో గోల్డెన్ లైన్ అంటారు. సో కాబట్టి సో ఆ నెంబర్స్ని టోటల్ కౌంట్ చేసినప్పుడు four plus five plus six equal to fifteen, fifteen one plus five equal to six. So మనకి సిక్స్ నెంబర్ అనేది వస్తుంది. సిక్స్ నెంబర్ అనేది మనీని అట్రాక్టింగ్ చేసే నెంబర్. అండ్ సో లక్ష్మీదేవి అమ్మవారిని ఇండికేట్ చేసే నెంబర్ కూడా సిక్స్, శుక్రగ్రహాన్ని ఇండికేట్ చేసే నెంబర్ సిక్స్. సో కాబట్టి ఆ సిక్స్ నెంబర్ మనము మనీకి సంబంధించి చేస్తున్నాం కాబట్టి ఈ విధంగా మీరు వన్ నాట్ ఎయిట్ టైమ్స్ ఆ టైంలో కరెక్ట్గా ఫీల్ ఎమోషన్తో మీరు హోపోనోపోనో చేయడం అనేది స్టార్ట్ చేయండి. సో ట్వంటీ ఫోర్ డేస్ కరెక్ట్గా మీరు ట్వంటీ ఫోర్ డేస్లో మీరు అబ్జర్వ్ చేస్తారు, మనీని అట్రాక్టింగ్ చేసే ఫ్రీక్వెన్సీకి మీరు రీచ్ అవుతారు. సో ఈ చిన్న టెక్నిక్ని మీరు ఫాలో అవ్వండి ప్రతి ఒక్కరు కూడా. సో మనీకి సంబంధించిన ఆ నెగిటివ్ ఎనర్జీని రిమూవ్ చేసి మనీకి సంబంధించి పాజిటివ్ ఫ్రీక్వెన్సీని మీరు నిరంతరం కూడా మనీని అట్రాక్టింగ్ చేయాలి అని, ఆర్థికంగా స్థిరంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా మీరు మనీని అట్రాక్టింగ్ చేసే ఫ్రీక్వెన్సీలోకి మీరు చాలా ఫాస్ట్గా రావాలి. సో మీరు చాలా రోజుల నుంచి ఏదైతే నెగిటివ్ ఎనర్జీ ఉంది, చాలా మేము ఇంకా అంటే హోపోనోపోనో చేస్తున్నాం, వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేస్తున్నాం, కానీ ఇంకా వర్కౌట్ అవ్వలేదు అని చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు. పూర్తి ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ అనేది మీరు క్యారీ చేస్తున్నప్పుడు సో మీరు చిన్న టెక్నిక్ మీరు ఫాలో అవ్వండి. ఫస్ట్ ఈ టెక్నిక్ ఫాలో అవి చూడండి. సో మీకు ఒక ట్వంటీ ఫోర్ డేస్లో మీకు తెలుస్తుంది మీరు పాజిటివ్ ఫ్రీక్వెన్సీలోకి రీచ్ అవుతున్నారు అనేది అబ్జర్వ్ చేస్తారు. సో లేదు ఇంకా మీరు నెగిటివ్ ఎనర్జీలో పూర్తిగా నెగిటివ్ మోడ్లో ఉన్నారు డబ్బుకు సంబంధించి, సో నేను ఫాస్ట్ రిజల్ట్ పొందాలి సో అనుకున్నట్లయితే సో మీరు ఈ నవంబర్ ట్వంటీ ఎయిత్ మనకు Ho'oponopono money mastery healing classes అనేది స్టార్ట్ అవుతున్నాయి. సో ప్రతి ఒక్కరు కూడా ఆ క్లాసెస్కి అటెండ్ అవ్వండి. మీలో ఉన్న డబ్బుకు సంబంధించిన నెగిటివ్ బ్లాకేజెస్ ఏవైతే ఉన్నాయో వాటిని మీరు క్లియర్ చేసుకొని మనీని అట్రాక్టింగ్ చేసే ఫ్రీక్వెన్సీలోకి ఈజీగా రాగలుగుతారు. ఓకేనా? నవంబర్ ట్వంటీ ఎయిత్ స్టార్ట్ అవుతుంది, డిసెంబర్ సెవెంత్ వరకు క్లాసెస్ ఉంటాయి. So morning five to six A M class ఉంటుంది. సో దీనికి ఫీజు వచ్చేసి only triple nine rupees. So so ఇక నిర్ణయం మీదే, ఓకేనా? సో డబ్బు very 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 important so మన జీవితంలో, కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సో క్లాసెస్కి అటెండ్ అవ్వాలి అని మీరు నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత మీది. Okay, thank you, thank you so much all. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్స్ మీకు ఎప్పటికప్పుడు నేను షేర్ చేస్తూనే ఉంటాను. మీ Ganga Sivaranjini, numerologist and certified Ho'oponopono healer and billionaire mindset coach. So మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, love you all, bye bye.